Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి వీడియో, ఒక మంచి ప్లాటు, 180 గజాల ప్లాట్ చూడడానికి అయితే వచ్చాము. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇది హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. వెనకాల మనం ఒకటి హోటల్ గమనించవచ్చు. ఇదే మన బెంగళూరు నేషనల్ హైవే. ఇక్కడ మనం చూడొచ్చు, వెనకాల వెహికల్స్ కూడా వెళ్తున్నాయి క్లియర్ గా. అయితే ఈ హైవే ఫేసింగ్ వెంచర్ లో మనకు ఒకటి 180 గజాల ప్లాట్ అయితే మనకు 25 ఫీట్ల రోడ్డుకు మంచిగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చి జస్ట్ 1-1.5 కిలోమీటరే ఉంటుంది అనమాట. సో ఇటు మనకు వెళ్తే 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో పోలేపల్లి ఎస్ఈజెడ్ ఉంటుంది. సో అట్లానే ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మనకు 1 అవర్, 1.5 అవర్ హైదరాబాద్ కూడా రీచ్ అయిపోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ హైవే ఫేసింగ్ లో ఉంది. ఇంకొకటి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకు ఏదైతే మనకు అక్కడ లైట్స్ ఏదైతే కనబడుతున్నాయో క్లియర్ గా ఇటు సైడ్ మల్టీనేషనల్ హాస్పిటల్ కూడా అవుతుంది అక్కడ. క్లియర్ గా అక్కడ మనం లైట్స్ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ ఒకటి పెద్ద హాస్పిటల్ కూడా వస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే హైవే మీద ఉన్న బిట్టు కనుక సో మనకు క్లియర్ గా మంచిగా ఇక్కడ మనకు వెనకాల హోటల్ కూడా గమనించవచ్చు, మంజీరా హోటల్. సో ఇవన్నీ కూడా మెయిన్ హైవేకే ఉంది కాబట్టి ప్లాటు క్లియర్ గా ఉంది కాబట్టి క్లియర్ టైటిల్ 180 గజాల ప్లాటు, వెస్ట్ ఫేసింగ్. ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇన్వెస్ట్మెంట్ చేయండి. డీటెయిల్స్ కోసం, ప్రైస్ కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.